Hi friends, welcome back to my channel. దేవి నవరాత్రుల్లో ఈరోజైతే ఆరవ రోజు లలితాదేవిగా అమ్మవారి అవతారం అనమాట. ఇంకా లలితాదేవిగా పూజనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా అయితే కాబూలి శనగలను అయితే పెట్టాను. మహా నైవేద్యంగా అయితే అన్నము, బీనీస్ ఇవైతే వండాను. కానీ మా వారు లేని కారణంగా వీడియోనైతే తీయలేకపోయాను అనమాట. డ్యూటీకి వెళ్ళారనమాట. సో ఇక్కడైతే ఇంకా శనివారం కాబట్టి పిండి దీపాలను అయితే వెలిగించుకున్నాను అనమాట. పిండి దీపాలతోని పూజ కూడా చేసుకున్నాను. ఇలా చామంతులతోని, పచ్చ చామంతులతోనైతే అమ్మవారిని అయితే పూజ చేసుకున్నాను. తర్వాత అయితే పిల్లలైతే అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి అలాగే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకొని అయితే ఇలా ఫ్రూట్ సలాడ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నారనమాట. ఇక్కడ బనానాలు, యాపిల్స్, అలాగే జామకాయ, అనారు, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని అయితే వేసుకున్నారు. పొద్దున్న నుంచి అయితే ఫాస్టింగ్ ఉంటున్నారు కాబట్టి ఇంకా మధ్యాహ్నం టిఫిన్ చేయకుండా ఈరోజు అయితే సలాడ్ చేసుకొని అయితే ఇలా ఫ్రూట్ సలాడ్ని చేసుకొని అయితే తిన్నారనమాట. సో ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళ చేతితో వాళ్ళే ప్రిపేర్ చేసుకొని అయితే తింటున్నారు. కొంచెం పని కూడా తగ్గిందని అయితే అనుకోవచ్చు. ఇంకా ఈవినింగ్కి ఫుడ్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీడియోస్ అయితే కొన్ని మధ్య మధ్యలో మిస్ అయిపోయాయి అనమాట. పూజ చేస్తుంటే అదే పనిగా వీడియోలు కూడా తీయడం అంత మంచిగా ఉండదని తీసి తీయనట్టుగా అయితే వీడియోలను అయితే తీసానమాట. మొత్తానికైతే నవరాత్రుల్లో ఆరో రోజు కూడా పూర్తి చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏడవ రోజు ఏం చేశాను, ఏ అవతారం అనేది వీడియో చేస్తాను.